గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో గాంధీజీ కలలు కన్న గ్రామ స్వరాజ్యాన్ని ప్రజలకు పెట్టాలనేసి సచివాలయాలు పెట్టి భారతదేశంలో ఎవరు ఇన్ని ఉద్యోగాలు ఒకేసారి దాదాపు ఒక లక్ష ఇరవై వేలకు పైగా ఉద్యోగాలు ఇచ్చి సచివాలయాల్లో ప్రజలకి సర్వీస్ చేసే విధంగా పెడితే కన్నా ఈరోజు సెక్రటరీలు ప్రజలకు గౌరవం ఇవ్వకుండా, వాళ్ళకి సరిగా సమాధానం చెప్పకుండా ఫోన్లో యూట్యూబ్ చూసుకొని కొంతమంది చేస్తున్నారు. సెక్రటరీలు కాదనడం లేదు, ట్యాక్స్ కలెక్షన్ వెళ్తున్నారు. సచివాలయంలో ఉన్న స్టాఫ్ మొత్తము చాలా నెగ్లిజెన్సీగా ప్రజల పట్ల వ్యవహరిస్తున్నారు. వాళ్ళకి వాళ్ళ తీరు మార్చుకోకుంటే రాబో రోజుల్లో వాళ్ళు చాలా ఇబ్బందులు పడతారనేది కూడా హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే చదువుకున్నారు వాళ్ళు, ఉద్యోగాలు చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ చదువుకొని సచివాలయాలకు రారు. వాళ్ళకి చదువులేని వాళ్ళు, పెద్దోళ్ళు అంతా ఉంటే వీళ్ళు లెవెల్గా కూర్చొని వాళ్ళకి నిలబెట్టించి ఇంత మా గౌరవ మాజీ మంత్రులు రామచంద్రారెడ్డి అన్న కానీ అలాగే మిథున్ రెడ్డి గారు కూడా ప్రజలకి ఈ రోజు కూడా ఎంత గౌరవం ఇస్తారో మాకు తెలుసు. అలాంటిది మీరు పబ్లిక్ సర్వెంట్స్, మీరు మీరు కాలు మీద కాలేసుకొని వస్తే లేదు వస్తే చెప్తాము అనే చాలా నెగ్లిజెన్సీగా మాట్లాడుతున్నారు. దయచేసి మీ తీరును మార్చుకొని ప్రతి ఏ పబ్లిక్ ఎవరు వచ్చినా రెస్పెక్ట్గా వ్యవహరించాలనేసి తెలియజేసుకుంటున్నాను.